సిరికొండ గ్రామ ప్రజలకు ముందుగా హోలీ. సిరికొండ గ్రామ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. ఈరోజు సిరికొండ వీడీసీ ఆధ్వర్యంలో కామదహనం చేయడం జరిగింది. ఇందుకు రేపు హోలీ జరుపుకునే పిల్లలు, పెద్దలు అందరూ సుఖశాంతులతో చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అందరూ పిల్లలు, పెద్దలు ఎవరైనా కానీ రేపు హోలీ జరుపుకునేటప్పుడు రంగులు సహజ సిద్ధమైన రంగులని వాడాలని, మన రసాయన రంగులు వాడకూడదని మనవి చేసుకుంటాం.
సిరికొండ గ్రామ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని హోలీ జరుపుకుంటున్నాం. రేపు జరగబోయే పిల్లలు, పెద్దలు అందరూ ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. సహజ సిద్ధమైన రంగులు వాడి ఎట్లాంటి రసాయనాలు వాడకుండా హోలీ జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము.
అందరూ మంచిగా హోలీ జరుపుకోవాలి. రసాయన విషపూరితమైన రంగులు వాడద్దు. మంచి అందరు మంచి రంగులు వాడి మంచి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ హోలీ శుభాకాంక్షలు అందరికీ.